నమస్కారం, నేను మీ ఫణిభాస్కర్, హైదరాబాద్. ఈ వీడియోలో మనము పునర్వసు నక్షత్ర జాతకులకు గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పునర్వసు నక్షత్రం జన్మించిన వారికి ఏ ఏ అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉంటుంది అనే విషయాన్ని మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా చూసినట్టయితే తీవ్రమైన జ్వరములు, తలనొప్పి, అలాగే గజ్జల్లో నొప్పులు, క్షయ, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు. ఇక్కడ ఇది గురువుకు సంబంధించిన నక్షత్రం కాబట్టి ఎక్కువగా ఏదైనా సరే ఎక్కువగా ఉంటుంది, లావుగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఊపిరితిత్తులకి సంబంధించిన ఇది కూడా కర్కాటకంలో పడుతుంది, నాలుగో పాదం, మూడు పాదాలు మిథునంలో ఉంటుంది. కాబట్టి టాన్సిల్స్, గొంతుకి సంబంధించింది, లివర్కి సంబంధించింది, న్యూమోనియా, మానసిక వ్యాధులు ఇవన్నీ కూడా వీరికి రావటానికే ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ఆయా మహర్దశ ఆయా నక్షత్రాల్లో జన్మించిన వారికి, పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారికి ఇలా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే వారి గ్రహస్థితి కూడా మనం అనుసంధానం చేసుకుంటూ ఏ మహర్దశ నడుస్తుందో దానికి అనుసంధానం చేసుకుంటూ కూడా మనం పరిహారం చేసుకున్నట్టయితే దాని నుంచి బయటపడే అవకాశం అనేది ఉంటుంది అని మనం చెప్పవచ్చు.